ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది ఆడవారు ఫంక్షన్స్కి లేదు ఎవరైనా ఇంపార్టెంట్ పర్సన్ కలవడానికి ఎన్నో పనుల మీద ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటారు. అంటే ఎక్కడికి వెళితే మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను ఓ వ్యక్తిని కలవాలి, అతను కొంచెం నా పట్ల కూర నెగిటివ్గా ఉంటుంది, ఆయన్ని కలవక తప్పదు. నాకు ఏదో ఆయనతో పని ఉందో, ఏదన్నా మాట్లాడాలా, ఏదన్నా సలహా తీసుకోవాలా, లేదు ఇంకేమైనా అడగాల, తప్పదు. జీవితం అన్నాక ఎంత పెద్దవారికైనా ఎన్నో సమస్యలు సహజసాధారణంగా ఉంటాయి. అలా మీరు ముఖ్యంగా దీనికి సంబంధించింది ఆడవారు అంటే ఎంతోమంది పనుల మీద కొంతమంది ఆడబిడ్డలు బయట వెళ్తూ ఉంటారు. ఏమైనా కావచ్చు, వాళ్ళ కుటుంబానికి సంబంధించింది, హెల్త్కి సంబంధించింది, ఏదైనా పనికి సంబంధించింది, అవసర నిమిత్తం ఎన్నో మరెన్నో ఎన్నెన్నో ఉంటాయి. ఇంట్లో మగవారు బాధ్యతగా ఉంటే ఆడబిడ్డలు అంత కష్టపడాల్సిన అవసరం లేదు. కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు, అది వాళ్ళ విధిరాత. అయితే ఎవరి దగ్గర కన్నా కలవడానికి వెళుతున్నాము, వీళ్ళతో మాకు సమస్య ఉంటుంది, వీళ్ళు మేము చెప్పేది అంత వినరు అని అనుకున్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళే పని మీకు పాజిటివ్గా అవ్వాలి. అంటే మీకు ఆ పనిలో మీకు ప్రతిఫలం రావాలి, మీరు అనుకున్న పని అవ్వాలి, అటువైపు మీకు పాజిటివ్ ఉండాలి తప్ప నెగిటివ్ ఉండకూడదు అని అనుకున్నప్పుడు మీరు వెళ్ళే ముందు, అంటే అన్నిటికీ కాదు, కొన్నిటికి ఇది ఇంపార్టెంట్, ఈ పని అయితే నాకు కొంచెం బాగుంటుంది, ఇది నాకు ఫైనాన్షియల్ మ్యాటర్, ఇదైతే నేను ఇల్లు కట్టుకోవచ్చు, ఇదైతే పెళ్లి చేసుకోవచ్చు, ఈ పని అయిపోతే నాకు జాబ్ వచ్చేస్తుంది, మా పాపకు జాబ్ వస్తుంది, మా బాబు లైఫ్ సెట్ అవుతుంది అని అనుకున్నప్పుడు మాత్రమే నేను చెప్పే చిన్నపాటి పరిహారం చెయ్యాలి. ఏం లేదు, సింపుల్. ఆ రోజు మీరు ఖచ్చితంగా తలస్నానం ఆచరించాలి. బ్లాక్ డ్రెస్ మాత్రం ధరించరాదు. ముఖ్యమైన పనులకు వెళ్ళే ముందు బ్లాక్ దయచేసి ధరించరాదు. కానీ ఒక్క శనివారం రోజు మాత్రం ఆడవారు బ్లాక్ కలర్ డ్రెస్ ధరించి చాలా మంచిది. ఇదైతే నేను చెప్తున్నాను. ఒక శనివారం మాత్రం మిస్ కాకుండా ఆడవారు బ్లాక్ కలర్ డ్రెస్ ధరించండి. మీరు ఇంట్లో ఉన్నా, ఆఫీస్కి వెళ్ళినా, బయట వెళ్ళినా, పూజ ఏమైనా కావచ్చు, ఆడవారు శనివారం నాడు బ్లాక్ కలర్ డ్రెస్ ధరిస్తే మంచిది. అయితే ఈ పరిహారానికి వెళ్ళే ముందు మాత్రం మీరు శనివారం రోజు అయినా ఒక్క శనివారం నాడు అయితే తప్ప మిగతా ఏ రోజుల్లో నేను చెప్పే ఈ ట్రిక్ ఫాలో చేసేటప్పుడు మాత్రం మీరు బ్లాక్ కలర్ డ్రెస్ ధరించరాదు. అయితే మీరు పొద్దున్నే తలస్నానం చేసి రెడీ అయిన తర్వాత మీరు శారీ కట్టుకున్నా డ్రెస్ వేసుకున్నా ఏమైనా పర్వాలేదు. మీరు చేయవలసిందైతే మీరు శారీ ధరిస్తే మీ కొంగు అంటే మీరు ఏదైతే పైట కొంగు వేసుకుంటారో ఆ కొంగు చివరి భాగాన అంత ఒక 1 ఇంచు ఉన్న పచ్చకర్పూరం ఆ కొసన కట్టేసేయండి. మీరు ఏ పని మీద వెళ్తున్నారో ఆ పని మీద, అంటే మీరు కొంతమంది బ్యాగ్లో పెడుతూ ఉంటారు, కొంతమంది కారులో పెడతారు, కొంతమంది బైక్లో పెడుతూ ఉంటారు. కాదు, మీరు ఏ రోజు ఏ పని మీద వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీరు ధరించే డ్రెస్ ఏమైతే ఉందో అంటే మీ ఒంటి మీద ఉండాలి, మీ బట్టలతో మీతో పాటు ఉండాలి. ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న లేదు, ఆ రోజు కొంతమంది చాలా మంది జీన్స్ వేస్తూ ఉంటారు, అది వాళ్ళ ఇష్టం. మీరు జీన్స్ ప్యాంట్ వేసినప్పుడు మాకు కొంగు ఉంది కదా గురువు గారు అనుకున్నప్పుడు మీరు నాప్కిన్లో పెట్టి జేబులో పెట్టుకోవచ్చు, లేదు మీ ప్యాంట్ జేబులో పెట్టుకోవచ్చు. డ్రెస్ అయితే మీరు కనిపించకుండా, మళ్ళీ అది ఎదుటి వాళ్ళకే కనిపించకూడదు, ఎదుటి వాళ్ళు దాన్ని గమనించకూడదు. మీరు కనిపించకుండా మీ బట్టల్లో ఓ ఇంచి ఉన్న పచ్చకర్పూరం జాగ్రత్తగా మీరు మీ దగ్గర దాన్ని ధరించి మీరు వెళితే మీరు వెళ్ళే పని ఖచ్చితంగా అయిపోతుంది. పచ్చకర్పూరం శుక్రుడికి సంబంధించింది, పనులకు అధిపతి శుక్రుడు, ఆయన ఉంటే గురువు కూడా అనుకూలంగా ఉంటాడు. కనుక మీరు ఏ పని మీద ముఖ్యమైన పనుల మీద వెళ్తున్నాము అని అనుకున్నప్పుడు మీ డ్రెస్ ఉంటే మీరు ఆ చివరి భాగాన పైటి కొంగు గల కట్టేసుకోండి. లేదు మీరు ఏదైనా ఇంకో రకంగా ఇంకేమైనా డ్రెస్ ధరించినప్పుడు ఎవరికి కనిపించకుండా ఓ చిన్నపాటి పచ్చకర్పూరం ముక్క మీ దగ్గర ధరించి మీరు బయలుదేరితే మీరు వెళ్ళే పని ఖచ్చితంగా అయిపోతుంది. మీరు వెళ్ళిన దగ్గర కూడా మీకు ఎలాంటి చిక్కులు, సమస్యలు, ఆటంకాలు, ఎలాంటి ఇబ్బందులు మీకు ఎదురవ్వవు. మీరు వచ్చేసిన తర్వాత దాన్ని తీసి ఓ చెట్టు మొదట్లో వేసేయాలి. మళ్ళీ ఆ డ్రెస్ అలాగే వదిలేయడానికి కుదరదు. ఒకవేళ ఇల్లేం గురువు గారు పక్క రోజు దాకా ఉంది అంటే మీరు ఎప్పుడైతే ఆ డ్రెస్సు మీ ఒంటి మీద నుంచి విప్పి వేయబడతారో అప్పుడు ఆ పచ్చకర్పూరం ఏమైతే ఉందో తీసి ఒక చెట్టు మొదట్లో వేసి వేరే డ్రెస్ ధరించవచ్చు. మళ్ళీ మీరు పచ్చకర్పూరం మీ చేతికి ధరించిన తర్వాత డ్రెస్ మార్చినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా స్నానం ఆచరించాలి. అది తలస్నానం కానీ మామూలు స్నానం కానీ ఏదైనా పర్వాలేదు. మీరు ఆ పని మీద వెళ్ళి వచ్చేసిన తర్వాత అంటే పచ్చకర్పూరం మీ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి మళ్ళీ వచ్చి దాని చెట్టు మొదట్లో పెట్టేసిన తర్వాత మీరు ఖచ్చితంగా స్నానం చేయాలి. ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే మీరు వెళ్ళే పని అయిపోతుంది. అలాగే ఆ పనిలో కూడా మీకు ఎలాంటి సమస్యలు, చిక్కులు, ఇబ్బందులు ఉండవు. ఖచ్చితంగా ఆ పని అయిపోతుంది. కృష్ణార్పణం.